ఏం చేస్తున్నావు? ఆ?
ఏం చేస్తున్నా?
బట్టలు మడత పెట్టమని చెప్తే ఫోన్ చూసుకుంటూ కూర్చున్నావా? ఆ?
ఏం చేస్తలే.
నీకేం చెప్పినా బట్టలు మడత పెట్ట అని చెప్పినా కదా.
అవు చెప్పిన మడత చేస్తున్నా. అంగన్వాడీలా గుడ్లు మంచిగా వస్తలేవంట.
ఆ.
ఇలా చూస్తే తెలుస్తుంది. గుడ్లన్నీ అంతా షాంపూ పెట్టి ఇస్తున్నారు కానీ మొత్తము చీదిన గుడ్లు ఏమో గుడ్లు ఇస్తున్నారంట, బాగాలేని గుడ్లు ఇస్తున్నారంట.
ఉమ్. కానీ కానీ పని ఎక్కడ పని అక్కడనే పెట్టి ఫోను నీ ఇప్పుడు నీకు అంగన్వాడి గుడ్లతో నీకేం సంబంధం?
అందుకని
ఆ?
ఏ లేదు, అడుగుతున్నా. ఎస్ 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 చెప్తున్నా.
ఏంది? కానీ అంటే పని ఎక్కడ పని అక్కడే పెట్టుకొని నువ్వు హాయిగా కూర్చుంటే.
ఈ డ్రెస్ బాగుంది.
ఏ దానికే ఉన్నావు, ఆ డ్రెస్ బాగుందా, ఈ డ్రెస్ బాగుందా? పని పని పాకరా ఊరు జాతర అన్నట్టుంది.
జర ఇల్లు తుడవచ్చు.
తుడుస్తా. ఇల్లేనా ఇంకేమైనా తుడవాలనా?
బాసాలన్నీ కొన్ని సింకులు వేసేసాయి. ఇల్లు ఒకటి తుడిచేసాయి. ఇల్లు ఆల్రెడీ నేను అది చేసిన, పప్పు చేసిన.
అమ్మారా కొడుక నన్నా.
ఏం చేస్తున్నావు? బనానా జ్యూస్ చేసిన పో, తాపో.
నువ్వా చేసినావా? చూస్తా.
పప్పు కూడా
ఎంత ఇట్లా పెట్టేసినా ఆగమాగం ఉంది కిచెన్లో. చూసేదమ్మా ఇంట్లో బనానా జ్యూస్.
ఆడ పాల మీద ఉంది చూడు.
పప్పు, మునక్కాయల పప్పు. ఆ? కష్టం ఉన్నది పో. ఇది బనానా జ్యూసు, కింద పాలు.
గోవిందా,
ఎవరికి నీకు కావాలా జ్యూసు?
నీకు నువ్వు తాగవా? నేను ఇంకా బ్రష్ చేయలేదు.
తాగుతా. దిక్కులు చూసింది చాలు, పని కాని ఫస్ట్.
ఇప్పుడు నువ్వేం చేసినావు? ఏం చేసినావు?
ఏం చేసినా నీకు చెప్పాలా అన్నీ?
నీకు పొయ్యి జ్యూస్ తాగు అన్నా.
ఆ. నువ్వు ఏం చేస్తున్నా అని చూస్తున్నా.
వద్దు, అది యూట్యూబ్లో పెట్టకు, వద్దు.
తీసేస్తున్నా.
మంచిగా లేను, గలీజ్గా ఉన్నది పెట్టకు. ముందే మా ఫ్యాన్స్ ఉంటారు.
పిల్లవాడికి బాగా లాడ ఎక్కువ అవుతుంది. అయ్యో పోనీ అని పెళ్లి చేసుకుంటే కథలు పడుతున్నా ముంగట.
అమ్మా.
గోల్డ్ గారు నా గుండెలు పొయ్యి ఆడ పాలు పెట్టిన, పాలు తాగుతంటే పాలు తాగు, అన్నం తింటంటే అన్నం తిను. ఆ దరిద్రం ఫోన్ అక్కడ పడేసి ఫస్ట్ నువ్వు పోయి బ్రష్ చేసుకొని ఆ జ్యూస్ తాగు. ఫోన్లో మూతి పెట్టకు. నువ్వు పెట్టినా నేను డిలీట్ చేస్తా అది.
ఆ, చెయ్యమ్మా చెయ్యి.
మంచిగా తెల్లగా ఉతికినా దీన్ని నల్లగా ఎట్లా చేసుకురానా అని ఆలోచించు.
ఉమ్.
వామ్మో, జిల్లపురుగే. నేనేమో మంచిగా తెల్లగా రాస్తా, నీకు ఈ తెల్ల పాయింట్ ఎవరు తీసుకోమన్నారో రాసి రాసి నాకు ఈడ నొప్పిలేస్తుంది. వీడికే పిల్లల బట్టలే యూనిఫామ్లు తెల్లగా ఉన్నాయి.